అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది సొంతిల్లు కట్టుకుందాం అనుకుంటున్నామండి, కానీ సొంతిల్లు కల అనేది నెరవేరటం లేదు. ఇంకా కారు కావాలనుకుంటున్నాము, ఐశ్వర్యం కావాలనుకుంటున్నాము, ధనం కావాలని అనుకుంటున్నాము. ఇలా ఎవరైతే కోరుకుంటున్నారో తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంకా ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా చెప్తాను వీడియోలో. ముందైతే పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, రావి ఆకు, అలానే మర్రి ఆకు, ఇంకాను మేడి చెట్టు ఆకు, ఇంకాను ఆవు పాలు, గోమూత్రం, ఇవి అవసరం ఉంటాయండి. ఇంకా వైట్ పేపర్ కూడా అవసరం ఉంటుంది. ఇవేనండి ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే చక్కగా రెడీ చేసి ఉంచుకోండి. మరి పరిహారం ఎలా చేయాలి, పరిహారం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని అలానే ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. మీరు పూర్తి నమ్మకంతో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఎక్కడ ఏ పాయింట్ని మీరు మిస్ కాకుండా చక్కగా చేసుకోవచ్చు. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళతాము. ఇంతకీ పరిహారం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ముందైతే పరిహారం మీరు పూర్తి నమ్మకంతో చేయాలి. నమ్మకంతో మీరు చేస్తే మీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలానే మీకు రావాల్సిన ధనం, ఐశ్వర్యం వస్తుంది. ఇంతకుముందు మీరు ఒక ప్రాపర్టీ కొన్నారు, అది సరైన ధర అనేది పలకటం లేదు. అలానే వస్తు సామాగ్రి అమ్ముకుంటే అంటే అమ్ముకుందాం అనుకుంటే సరైన రేట్ అనేది మీకు రావటం లేదు. ఈ పరిహారం మీరు చేశారనుకోండి, ఖచ్చితంగా మంచి రేటుకు వస్తుంది, మంచి అవకాశాలు కలుగుతాయి మీకు. అర్థమైందనుకుంటున్నాను ఈ పరిహారం ఎవరు చేసుకోవాలనేది. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్న ఈ ఆకుల్లో అంతటి శక్తి ఉంది. మీ యొక్క సొంత ఇంటి కలే కాదండి, మీరు ప్రాపర్టీకి సంబంధించిన రేటు పలికేలా చేస్తుంది. ఇంకా మీకు ఐశ్వర్యం శక్తినిచ్చేలా కలగజేస్తుంది ఈ ఆకులు. ప్రకృతిలోనే ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం వినియోగించుకుంటే మన యొక్క కోరిక నెరవేరుతుంది. ఇక్కడ మీరు చేయవలసింది ఒక చిన్న యంత్రం చేయవలసి ఉంటుందండి. దానితోనే మీ యొక్క కళ అనేది నెరవేరుతుంది. ఇంతకీ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. ఈ పరిహారాన్ని మీరు సోమవారం రోజున ఉదయం చేయాలి. ఏ సోమవారం రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ మీరు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉంటే కూడా చేయకండి.
ఇక ఈ పరిహారం విషయంలో ఈ చెట్లుకున్న ఆకుల్ని గర్భిణీ స్త్రీలు అయితే కొయ్యకూడదండి. కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఆకులు కోసుకొచ్చి పరిహారాన్ని చేయొచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం కొయ్యకూడదనమాట. ఇక ఈ పరిహారాన్ని సోమవారం రోజున మాత్రమే చేయాలి. ఎన్ని రోజులు చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నీ కూడా చెప్తానండి. ఇక్కడ మీరు ముందైతే మీరు కాస్త పచ్చిపాలు తీసుకోండి. సోమవారం రోజున మీ ఇంట్లో మీ దేవతారాధన ఎక్కడైతే మీరు చేసుకుంటారో అక్కడే చక్కగా కూర్చోండి. కూర్చొని ఈ పేపర్ని, అంటే ఈ వైట్ కలర్ పేపర్ తీసుకోండి. పూర్తిగా వైట్ కలర్తో ఉన్న పేపరే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇంత పేపర్, ఇంత అవసరం లేదండి. కాస్త చిన్నపాటి పేపర్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఇక ఆ రకంగా తీసుకున్న తర్వాత మీరు ఆవు పాలు ఉన్నాయి కదండి, ఆ ఆవు పాలను ఆ పేపర్ మీద కాస్త చిలకరించండి. అలానే మీరు కాస్త గోమూత్రాన్ని కూడా చిలకరించండి. మరి పూర్తిగా తడిచిపోతుందేమో పేపరు అని అనుకుంటారేమో, అంత తడవదండి, లైట్గా చిలకరించండి. ఈ విధంగా మనం చేయడం వల్ల పేపర్ని మనం శుద్ధి చేసుకుంటున్నాం. ఎందుకంటే యంత్రం వేయాలి కదా, అందుకే శుద్ధి చేస్తున్నాం. ఇక్కడ ఎప్పుడైతే మనం శుద్ధి చేస్తామో ఆ పదార్థానికి ఒక శక్తి వస్తుంది. ఖచ్చితంగా మీరు గోమూత్రము అలానే ఆవు పాలు చిలకరించాలి. ఇదంతా మీ పూజా మందిరంలో చక్కగా కూర్చొని చేయాలి. తర్వాత మీరు ఈ రావి ఆకు, ఈ మర్రి ఆకు, ఈ మేడి ఆకులు, ఈ మూడు ఆకులు ఉన్నాయి కదండి, వీటిని తీసుకొని బాగా చేత్తో నలిపి రసం తీయాలి. వాటిని చేతితోనే నలిపి రసం తీయాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రెండు చేతులతో బాగా రబ్ చేశారనుకోండి కాస్త వస్తుంది. కాకపోతే ఈ ఆకులు కాస్త డ్రైగా ఉంటాయండి. ఆకుల లోపల నీటి శాతం అనేది తక్కువగా ఉంటుంది, చాలా వరకు డ్రైగా ఉంటాయి ఇవి. కాస్త కష్టపడండి, కొంచెం రసం ఎంత మటుకు వస్తుందో అంత మటుకు తీయండి చేతులతోని. కాస్త లేతాకులు తెచ్చుకున్నారనుకోండి ఆకుపసరు వస్తుంది. మీరు అడుగుతారేమో ఆ మిక్సీ జార్లో వేసుకోవచ్చని. కేవలం చేతులతోనే నలిపి రసం ఎంతవరకు వస్తుందో అంతవరకు తీయండి. కష్టపడాలి చేతులతో. ఆకులు పొడిగా ఉంటాయి కాబట్టి కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఈ పరిహారాన్ని మీకు అర్థం కావాలని చూపిస్తున్నాను కాబట్టి చేతులతో బాగా రసం తీయాలంటే కాస్త టైం తీసుకుంటుందండి. ఆకుల్ని పేస్ట్ చేసి నేను తయారు చేసింది మీకు చూపిస్తున్నాను. మీరైతే చేతులతో నలిపి రసం తీస్తూ పరిహారం చేయాలి. అర్థమైందనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేస్తే సరిగ్గా అర్థం కాదండి, స్కిప్ చేయకుండా చూడండి. అలా రసం తీసిన తర్వాత ఈ పేపర్ మీద రసంతో
నాలుగు వైపులా మనం ఇలా లైన్స్ గీసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా కూడా మనం లైన్స్ వేసుకోవాలి.
వేసిన తర్వాత 4 గడులు వేయాలి. ఇక్కడ నేను 3 ఆకులు చూపించాను కదండి, కానీ 3 ఆకులైనే కాదండి, ఎన్ని ఆకులైనా తెచ్చుకోండి. ఎన్ని ఆకులైనా తెచ్చుకొని చక్కగా చేతులతో బాగా నలిపి రసం తీయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా 4 వైపులు వేసి మధ్యలో కూడా ఒక గీత గీసి, అంటే గీత గీశారనుకోండి మొత్తం 4 గడులు వస్తాయి. ఇదంతా మీరు చేసేది మీ యొక్క చూపుడు వేలుతోనే చేయాలి.
బోర్డర్సు అలానే దాంట్లో వేయవలసిన నెంబర్స్ మొత్తం కూడా మీ చూపుడు వేలుతోనే చేయాలి. ఇక ఆ రకంగా వేసిన తర్వాత మొదటి గదిలో 6వ నెంబర్ రాయండి. ఎలా వస్తుందో అంత మటుకే రాయండి. కొద్ది కొద్దిగా చేతులతో పసరు తీస్తూ రాయాలి. ఇక్కడ నేను నూరి మీకు చూపిస్తున్నానండి, కానీ మీరైతే చేతులతో నలుపుతూ పసరు తీస్తూ రాయాలి. కొంచెం టైం తీసుకుంటుంది, వీడియో కూడా లెంతీ అయిపోతుంది కాబట్టి ఇక్కడ నేను మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఆ విధంగా మీరు 6వ నెంబర్ రాసేశారు. ఇక రెండవ గడిలో 1వ నెంబర్ రాయండి. ఈ విధంగా 1వ నెంబర్ రాయండి. తర్వాత ఈ 6 కింద ఇక్కడ 9వ నెంబర్ రాయండి. ఎలా వస్తుందో అంత మట్టుకే రాయండి. తర్వాత ఈ 4వ గడి ఉంది కదండి, అక్కడ 8వ నెంబర్ రాయండి. నేను వేసిన లెటర్స్ మీకు సరిగ్గా కనపడకపోవచ్చండి, అందుకే ఇక్కడ నేను చిన్న పేపర్లు వేసి ఇక్కడ పెట్టాను, మీరు చూడొచ్చు. ఆ నెంబర్స్ని సేమ్ అలానే ఆకుపసరుతో ఇక్కడ రాయాలి ఈ పేపర్ మీద. ఇలా యంత్రం గీసిన తర్వాత మనస్ఫూర్తిగా నమ్మకంతో మీ యొక్క చూపుడు వేలుని 6 నెంబర్ మీద పెట్టండి. ఇదంతా మీ పూజా మందిరంలోనే చేసుకోవాలి. ఆ రకంగా 6వ నెంబర్ మీద మీరు పెట్టి ఓం నమ శివాయ అని మీరు ఒక 108 సార్లు అనుకోవాలి మనసులో. 2 నిమిషాలు అనుకున్నారనుకోండి, 108 మంత్రాలు ఆటోమేటిక్గా అయిపోతాయి. శివుడి జపం చేయడం వల్ల సుఖశాంతులు, మన మనసులో ఉన్న రుగ్మతలన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ యంత్రానికి అద్భుతమైన శక్తి ఉంది. ఇక 1వ నెంబర్ ఉంది కదండి, ఆ 1వ నెంబర్ మీద మీ చూపుడు వేలును పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఒక 108 సార్లు అనుకోవాలి. తర్వాత 9వ అంకె మీద కూడా మీ చూపుడు వేలును పెట్టి ఓం శ్రీ విష్ణవే నమః అని ఒక 108 సార్లు అనుకోవాలి. అంటే ఒక్కొక్క నెంబర్ మీద వేలు పెడుతూ ఆ యొక్క నామాన్ని 108 సార్లు మీరు పలుకుతూ ఉండాలి, మనసులో మననం చేసుకుంటూ ఉండాలి. తర్వాత 8వ నెంబర్ ఉంది కదండి, దాని మీద మీ చూపుడు వేలు పెట్టి ఓం నమో నవనాదాయ నమః అనే మంత్రాన్ని ఒక 108 సార్లు అనుకోవాలి. ఈ నామాలన్నీ కూడా నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఇలా మీరు సోమవారం రోజున ఈ విధంగా ఉదయం పూట చెప్పిన టైంలో చేసుకోవాలి. ఇక ఈ ఆకులు తెచ్చుకునేది కూడా సోమవారం రోజున ఉదయం మీరు మేడి ఆకు, రావి ఆకు, మర్రి చెట్టు ఆకులు, ఈ 3 ఆకులను కూడా మీరు సోమవారం రోజున ఉదయమే తెచ్చుకోవాలి. అంటే పరిహారాన్ని చేయడానికి ముందేనండి మీరు తెచ్చుకోవాలి, ముందు రోజున మాత్రం తీసుకురాకూడదు, పరిహారం చేసే రోజునే తెచ్చుకోవాలి. అర్థమైందనుకుంటున్నాను. కాస్త ఎక్కువ ఆకులే తెచ్చుకోండి, ఎందుకంటే ఆకులకు వాటర్ శాతం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువ ఆకులు తెచ్చుకోండి.
ఈ విధంగా మీరు యంత్రాన్ని తయారు చేసుకోవాలి. యంత్రాన్ని తయారు చేయడం వల్ల ఏంటంటే భూత బాధలు తొలగిపోతాయి, తాంత్రిక ప్రయోగాలు పనిచేయవు. అంటే చాలామంది బయటకు వెళ్తూ ఉంటారు, ఏదో ఒకటి తొక్కేసి వస్తూ ఉంటారు. వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు రాకుండా యంత్రం కాపాడుతుంది మిమ్మల్ని. అలాంటి సమస్యలు మన మీద పనిచేయవు. ఇక్కడ మీరు విష్ణు జపం చేస్తున్నారు, వాసుదేవాయ అంటున్నారు. ఇంకా దేవతల్ని అంటే నవనాథుల్ని ఆహ్వానించాం. విష్ణు జపం చేయడం వల్ల సుఖ సంతోషాలు వస్తాయి, అభివృద్ధి కలుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ యంత్రాన్ని ఎవరైనా చేయించండి, మనకు మనమే తయారు చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఈ విధంగా చక్కగా తయారు చేసిన తర్వాత ఈ యంత్రాన్ని పూజా మందిరంలో పెట్టుకుని దీపారాధన చేసుకోండి. ఆవు నేతితో దీపారాధన చేసి యంత్రానికి దీపారాధన ధూపం చూపించండి. ఈ పరిహారం చేసినప్పుడు కుదిరితే తప్పకుండా పాయసాన్నాన్ని మీరు వండి పెట్టండి. ఏదో ఒకటి తీపి పదార్థాన్ని పెట్టండి. ఏదీ లేదండి అంటారా, ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టండి. ఇక ఆ రోజున అంటే సోమవారం రోజున మీరు చేశారు ఇదంతా. ఇక సోమవారం రోజున అక్కడే ఉంచండి. తర్వాత మంగళవారం రోజున మీరు చక్కగా దీన్ని తీసి ఒక చిన్న ఫ్రేమ్గా తయారు చేసుకొని ఉత్తరం దిక్కువైపుగా పెట్టుకోండి. లేదంటే కాస్త అట్ట మొక్కలు ఉంటాయి కదండి, ఆ అట్ట మొక్కకి ఈ పేపర్ని అంటించి మీ ఇంట్లో ఉన్న అంటే ఉత్తరం వైపు ఉన్న గోడకు అంటించండి. అలా తగిలిచ్చేయండి. తర్వాత మీరు ప్రతిరోజు స్నానం చేస్తారు కదండి, స్నానం చేసిన తర్వాత ఈ యంత్రానికి మీరు ధూపం చూపిస్తూ ఉండండి. సాంబ్రాణి ధూపం చూపించండి, అంతేనండి. ఇంతకుమించి పెద్దగా చేయనవసరం లేదు. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు యంత్రం దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని మనస్ఫూర్తిగా ఆ పని సక్సెస్ కావాలి అని కోరుకొని బయటకు వెళ్ళండి. అలా చేస్తే మీకు ఎదురే ఉండదండి. ఈ యంత్ర ఆరాధన వల్ల మీకు ఇల్లు, వాహన యోగం కలుగుతుంది, ధనం, ఐశ్వర్యవృద్ధి కలుగుతుంది. కానీ ఈ పరిహారం మీరు చేసేటప్పుడు పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేయండి, అప్పుడే ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇదంతా ప్రకృతిలో ఉన్న శక్తి, ఆ భగవంతుడి నుంచి వచ్చే ఒక శక్తి. మీరు నమ్మకంతో చేస్తే మనలో ఉన్న శక్తి అంతా చేరి కోరుకున్న కోరిక అనేది నెరవేరేలా చేస్తుంది. మరి ఇలా పెట్టిన తర్వాత మరి ఎప్పుడు మార్చుకోవాలి అంటే మీరు జీవితకాలం అంతా కూడా ఉంచుకోవచ్చండి. ఒకవేళ పాడైపోయింది అనుకోండి, అప్పుడు తిరిగి మీరు మార్చుకోవచ్చు. ఇదండి, ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న కోరికలు ఉన్నాయో తప్పకుండా పరిహారం చేసుకోండి. మీ యొక్క కోరికలు నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి, మీ అందరికీ ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మరి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.